వారంతా ఓ మంచి కార్యం కోసం, మానవత్వం నిలుపుట కోసం ఏకమయ్యారు. క్యాన్సర్ బాధితురాలికి అపన్నహస్తం అందించి ఆదుకున్నారు. చదువులమ్మ చెట్టు నీడలో చదివి ఇతర దేశాలు, రాష్ట్రాల్లో సాఫ్ట్వేర్స్గా స్థిరపడి ఉద్యోగాలు చేసేవారు. మరికొందరు స్థానికంగా రకరకాల ఉద్యోగాలు, పనులు చేస్తూ ఒకే ప్రభుత్వ పాఠశాలలో చదవకపోయినా పొదలకూరు జెడ్పీ బాలుర బాలికల ఉన్నత పాఠశాలలో చదువుకుని స్థానిక శ్రీ విద్యాభారతి కోచింగ్ సెంటర్ నందు ట్యూషన్ చేరి చదివిన వారందరూ ఒక్కటయ్యారు. 2004-2005 విద్యా సంవత్సరంలో 10వ తరగతి తమతో పాటు చదువుకుని వక్రీకరించి చర్మ క్యాన్సర్ బారిన పడ్డ జనకల మాధవి అలియాస్ పసుపులేటి మాధవికి అందరూ అండగా నిలిచారు.
ఎస్పీపీడి కాలేజ్ తరఫున ఇచ్చేయండి సార్.
జాగ్రత్త, ఏం ఇబ్బంది లేదు, మనందరం ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది, ఏం కాదు.
జాగ్రత్త, ధైర్యంగా ఉండు, తగ్గిపోతుంది నీకు. నీకు వారానికి కాదు, మంచి మెడిసిన్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఉంది ఇంకా కూడా ఏడన్నా ఫ్రీగా ఏడన్నా ఉండేటి హాస్పిటల్ మనకు ఎన్టీఆర్ ట్రస్ట్ ఉంది,
ఇప్పుడు ఎక్కడ మెడ్రాస్లో చూపిస్తున్నారా అమ్మాయి?
ఎన్టీఆర్ ట్రస్ట్ ఉంది హైదరాబాద్లో, ఆడ కూడా అప్లై చేసుకుంటే ఫ్రీగా మొత్తం చూస్తారు.
అక్కడ కూడా అప్లై చేసుకోండి.
ఖర్చులు అవి మనం పెట్టుకొని ఆడ ఉండొచ్చు. దాన్ని కూడా చూద్దాం మనము, దాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకొని మ్యాక్సిమం మన మిత్రులకు మా అక్కడ చదువు పిల్లలు అందరం కూడా మా వంతు మీ సహాయం అందిస్తాము. అదే కాదు ఇంకా కూడా మేము దానికి ప్రయత్నిస్తాము.
తగ్గిపోతుంది రేమా, అదేం ఆలోచించమాక.
హ్యాపీ నువ్వు ఆ దిగులే లేకుండా పిల్లలతో.
మంచి మెడిసిన్స్ ఉన్నాయి ఇప్పుడు, బాగా మెడిసిన్స్ మంచిగా వచ్చున్నాయి.
మీ పాప ఏదమ్మా, పాప ఏది? ఊరికాడు ఉందా?
మెడిసిన్స్ మంచిగా వచ్చున్నాయి కాబట్టి అది భయపడాల్సిన పని లేదు.
ఉన్నాయి. ఇప్పుడు ఏం భయపడాల్సిన పనిలే, ధైర్యంగా మనం ఉంటే చాలు, ధైర్యంగా ఉంటుంది.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా పోరాడాలి.
ఇటీవల మీడియాలో వచ్చిన వార్తతో చలించిపోయి మేము గతంలో శ్రీ విద్యాభారతి కోచింగ్ సెంటర్ నిర్వహిస్తున్నాం. అక్కడ చదివిన మాధవిని విద్యార్థికి చర్మ వ్యాధితో బాధపడుతుందని తెలుసుకొని మాతోటి ఉపాధ్యాయులు నరేంద్ర, రవి సారు, అదేవిధంగా చిన్నయ్య సారు, అదేవిధంగా రమేష్, మేమంతా కలిసి ఆ అమ్మాయికి ఏదైనా ఆర్థిక సహాయం చేద్దామని నిర్ణయించుకున్నాం. ఆ విషయాన్ని మా కాడ చదివిన విద్యార్థులు అందరికీ కూడా తెలియజేసిన వెంటనే వాళ్ళందరూ స్పందించి వాళ్ళ తమ వంతు సహాయంగా ప్రతి ఒక్కరూ కూడా ఫోన్పే ద్వారా అమౌంట్ చేర్చడం జరిగింది. ఆ విధంగా మేము ఒక వారంలో కలెక్ట్ చేసిన 1,00,000 రూపాయలు అమౌంట్ని ఈరోజు చెక్ రూపంలో మాధవి గారి కుటుంబానికి అందించడం జరిగింది. అమ్మాయి చాలా పేదరికంతో ఇబ్బంది పడుతుంది. ఒకవైపు ఎవరికి రాని దౌర్భాగ్య స్థితిలో ఈ చర్మ వ్యాధితో బాధపడుతుంది. ఇటు వైద్యానికి చూపించుకునే దానికి ఎంతో 10 లక్షల దాకా ఖర్చు పెట్టిందని తెలియజేశారు. అటు చూస్తే ఆస్తులు లేవు, ఇటు చూస్తే ఒక అమ్మాయి ఆర్థికంగా ఎవరైనా సహాయం చేయమని వేడుకుంటుంది. ఆ విధంగా మా విద్యార్థులందరూ మా మీద గురుభక్తితో ఈరోజు ముందుకొచ్చి 1,00,000 రూపాయలు సహాయం అందించారు. కాబట్టి మా విద్యార్థులు, పూర్వ విద్యార్థులు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి మంచి కార్యక్రమంలో మీ వంతు సహాయం మాకు అందించిన దానికి మీ జన్మలో మర్చిపోను. మా మీద నమ్మకంతో ఇచ్చారు. మనందరం కలిసి ఒక కుటుంబానికి, ఆపదలో ఉన్న కుటుంబానికి అండగా ఉండేందుకు మన ప్రయత్నం మనం చేస్తున్నాం మనం. కాబట్టి ఎప్పుడైనా కానీ మేము మాధవికి కుటుంబానికి సహాయం చేసేందుకు అందుబాటులో ఉంటామని మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఉంటే నేరుగా వచ్చేసి మాధవికి అందిస్తే బాగుంటుంది. లేదా నా ఫోన్పే అమౌంట్కి కూడా పంపించినట్లయితే నేను నేరుగా మాధవికి అందించగలను. కాబట్టి స్పందించి, ఎందుకనంటే ఆపదలో ఉంది కాబట్టి, నిరుపేదలు కాబట్టి, అది ఒక చర్మ క్యాన్సర్ వ్యాధి, మామూలు చిన్న జబ్బులు కాదు, భయంకరమైన జబ్బు. అలాంటి స్థితిలో ఉన్న ఆ అమ్మాయికి తమ వంతు మనము ఒక మన సంపాదనలో 1% అయినా ఇచ్చి ఆ అమ్మాయి లైఫ్ సహాయం చేద్దామని నేను అందరినీ వేడుకుంటున్నాను. కాబట్టి తమ వంతు సహాయం అందించవలసిందిగా మరి ప్రార్థిస్తున్నాను.